నమస్తే, నేను మీ యాదయ్య. తెలంగాణలో వికలాంగుల సంక్షేమ శాఖ గ్రామీణ ప్రాంతాలలో పటిష్టంగా పనిచేయడం కోసం గతంలో కొద్దీ ఎక్కువగా గ్రామీణ ప్రాంతాల్లో వికలాంగుల సమస్యల కోసం, వికలాంగుల అభివృద్ధి సంక్షేమం కోసం పూర్తిగా సాధ్యమైనంత మేరలో గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి వికలాంగులకు సంక్షేమ ఫలాలు అందాలని చెప్పేసి కొత్త కమిషన్, ఒక చైర్మన్ నియమించడం జరిగింది. చైర్మన్ గతంలో చాలామంది చైర్మన్లు చేసిపోయారు. ప్రస్తుతం ఉన్న చైర్మన్ ముత్తినేని వీరయ్య ప్రస్తుతం ఇప్పుడు వికలాంగుల కార్పొరేషన్ చైర్మన్ తాను. అయితే రాష్ట్ర వ్యాప్తంగా తాను గతంలోనే వికలాంగుల కోసం అనేక పోరాటాలు చేసిన చరిత్ర కూడా ఉంది. అందులో సీనియర్లు కూడా గతంలో వికలాంగులు, వికలాంగుల సంఘాలు, సీనియర్ నాయకులు కూడా వికలాంగుల హక్కుల కోసం చాలా కొట్లాడిన సందర్భాలు మనం అందరం కూడా చూసినాం. ఆ కొట్లాడిన సందర్భంలోనే ఈయన ముత్తినేని వీరయ్య చైర్మన్ గారు మరి కాంగ్రెస్ పార్టీలో ఒక విభాగంగా ఉంటూ వికలాంగుల హక్కుల కోసం, వికలాంగుల అభివృద్ధి సంక్షేమం కోసం గతంలో చాలా పోరాటాలు, వికలాంగుల సమస్యల కోసం ధర్నాలు, రకరకాల సమస్యల మీద ఆయన ఉధృతంగా ఒక పోరాటాలు అయితే చేసిన చరిత్ర ఉంది. అయితే ఇప్పుడు ప్రస్తుతం ఆయనను తెలంగాణ గవర్నమెంట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వికలాంగుల కార్పొరేషన్ చైర్మన్గా ముత్తినేని వీరయ్యను నియమించడం జరిగింది. అయితే వీరన్న నాయకత్వంలో రాష్ట్రంలో ఉన్నటువంటి వికలాంగులందరికీ కూడా ఒక మంచి సంక్షేమ పథకాలు సాధ్యమైనంత మేరకు వికలాంగులకు న్యాయం జరగాలనే గతంలో కొద్దీ ఇప్పుడు ఒక భిన్నమైన వాతావరణంలో వికలాంగులకు సంక్షేమ ఫలాలు వికలాంగుల విద్యార్థులకు అందుబాటులోకి ల్యాప్టాప్లు కానీ, పరికరాలు కానీ, వినికిడి పరి వినికిడి పరికరాలు కానీ వీళ్ళంటివి అన్నిటిని కూడా అందుబాటులో ఉంచి వికలాంగులకు న్యాయం జరిగే విధంగా నూటికి నూరు శాతం ప్రయత్నం చేయాలనేది తన తపనగా కనిపిస్తుంది వీరన్న నాయకత్వంలో. అయితే వికలాంగుల కార్పొరేషన్ చైర్మన్ మేము సీనియర్లం జూనియర్లం అనకుండా గతంలో కూడా చాలామంది సీనియర్లు వికలాంగుల కోసం కార్పొరేషన్ చైర్మన్లుగా చేశారు, తాను కూడా చేశారు. ఇక్కడ సీనియర్లు జూనియర్లు అనే అంశాలు కాదు, వికలాంగుల హక్కుల కోసం మనతో కూడా ఒక వికలాంగుల విభాగంలో కూడా ఈ సీనియర్లు జూనియర్లు అన్నది ఎప్పుడు ఉండొద్దు అనేది చాలామంది వికలాంగుల భావన. ఎందుకంటే సం సమాజంలో మనం అణగారి ఉన్నాం, అట్టడుగున ఉన్న వర్గం అనేది. ఆ వర్గం కోసం ఎవరు చైర్మన్ ఉన్నా పర్వాలేదు, ఎవరున్నా పర్వాలేదు, ఎవరు వచ్చినా పర్వాలేదు, కానీ వికలాంగుల కోసం పాటుపడి వాళ్ళ అభివృద్ధి సంక్షేమం కోసం పాటుపడాలనేది గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి లక్షలాది మంది వికలాంగుల ఆశగా కనిపిస్తున్నది. మరి ఆ దిశగానే వికలాంగుల కార్పొరేషన్ చైర్మన్ ముత్తినేని వీరయ్య గారు చాలా కార్యక్రమాలు చేయడం కూడా మనం చూసినాం.
గతంలోనే మొన్న మొన్ననే వికలాంగుల పరికరాల కోసం నిధులు, సంక్షేమం కోసం నిధులు కేటాయించడం, తాను ఎప్పటికప్పుడు సోషల్ మీడియా ద్వారా వికలాంగుల సంక్షేమం పట్ల తీసుకోబోతున్నటువంటి చర్యలను సోషల్ మీడియా ద్వారా ప్రచారంలోకి తీసుకొస్తున్న సందర్భం ఉన్నది. గతంలో తీసుకొచ్చారా లేదా అంటే అది ఒక అది ఒక ఎత్తు, అది జరిగిపోయిన అంశం. కానీ చాలా పకడ్బందీగా మాత్రం తాను కష్టపడుతున్న సందర్భాలు మనం చాలా చూస్తున్నాం. మనం ఆ చైర్మన్ సీనియరా లేదా జూనియరా లేదా ఇంకోరా ఇంకోరా అనేది కాదు, వికలాంగుల కోసం కష్టపడుతున్న వ్యక్తి తనకు సపోర్ట్ చేయాల్సిన అవసరం కూడా రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగులకు ఉంది. చైర్మన్ కూడా వికలాంగుల హక్కుల కోసం, ముఖ్యంగా వికలాంగుల చట్టాన్ని ముందుగా ఈ రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారం చేయాల్సిన అవసరం ఉంది. వికలాంగుల చట్టాన్ని పకడ్బందీగా రాష్ట్రంలో అమలు చేస్తే సంక్షేమ పథకాలు తానంతకు తాను వికలాంగులకు అందే అవకాశం ఉంది. పార్లమెంటులో ఆమోదం పొంది బిల్లు రూపకంగా బయటకు వచ్చిన ఒక చట్టం, ఆ చట్టం అమలైతే వికలాంగులకు సగం సమస్యలు తగ్గుతాయి, సమస్యలు తీరిపోతాయి. ఆ చట్టాన్ని పూర్తి స్థాయిలో పకడ్బందీగా అమలు చేస్తామని చెప్పి గతంలో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు కూడా హామీ ఇవ్వడం జరిగింది. వాళ్ళ ఎజెండాలో కూడా ఒక పాయింట్గా పెట్టుకోవడం జరిగింది. అయితే ముత్తినేని వీరన్న కూడా ఈ దిశగా చట్టాన్ని పూర్తి స్థాయిలో అమలు పరిచే దిశగా ఆలోచిస్తాడని చెప్పేసి చాలామంది ఆశిస్తున్నారు. ఇది ఆశ అనేది అది కామనే, ఎందుకంటే మాకు సంక్షేమ ఫలాలు అందాలి, నిజంగానే చట్టం ఇంప్లిమెంటేషన్ అయితే వికలాంగులు బాగుపడతారనేది కూడా చాలామంది వికలాంగుల్లో ఉన్నటువంటి అంశం కూడా. ఈ దీని విషయంలో సపోర్ట్ చేయాల్సిన అవసరము అన్ని సంఘాలకు, సీనియర్లకు, జూనియర్లకు అందరికీ కూడా వికలాంగుల సంక్షేమం పట్ల, వికలాంగుల చట్టాల పట్ల మన బాధ్యత కూడా ఉంది. తానును ముందుకు నడిపించాల్సిన బాధ్యత ఉంది. తనను వెంట వెన్ను అంటి ముందుకు ప్రోత్సహించాల్సిన అంశం కూడా మన అందరిపైన ఉంది. ఎందుకంటే మనం సకలాంగుల్లాగా రా నీదింత నాదింత సమస్య ఇది అది ఇది కాదు. సమస్యలు పక్కకి వెళ్ళినప్పుడు రివ్యూ చేసుకొని తనను మోటివేట్ చేయాల్సిన అవసరం ఉంది. ఇది చెయ్యండి, ఇది కావాలి అని చెప్పి చెప్పడం, చేయకపోతే దాని మీద ఫర్దర్గా పోరాటాలు సంఘాలు ఆయా పోరాటాలు వాళ్ళ సంఘాల రూపక రూపకల్పన చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. ముత్తినేని వీరయ్య వికలాంగుల కార్పొరేషన్ చైర్మన్ అనేక సంక్షేమ పథకాలను తీసుకోవాలనేది తన ఆలోచనగా కల్పి కనిపిస్తున్నది. ఆయనను ప్రోత్సహించాల్సిన బాధ్యతగా రాష్ట్ర వికలాంగుల మీద ఉంది. ఒకవేళ లోటుపాట్లు జరిగినప్పుడు తనకు సలహాలు సూచనలు చేయాల్సిన అవసరం ఉంది. తీసుకొని ముందుకు తీసుకొని వెళ్ళాల్సిన అవసరం కూడా మన మీదనే ఉంది. ఇది ఇక్కడ ఇది ఇది సీన్ నేను సీనియర్ను, ఇక్కడ జూనియర్ను, వీళ్ళు సీనియరు వీళ్ళు జూనియరు అనే భావన ఎప్పుడు కూడా కలవకుంటే చాలా మంచిగా ఉంటుంది అనేది అంశం మంచిగా ఉంటుంది అనేది ఒక భావన. ఇలాంటి వాతావరణం ఎక్కడ క్రియేట్ కావద్దు. ఎందుకు క్రియేట్ కావద్దు అంటే వికలాంగుల్లో కూడా సీనియర్లు జూనియర్లు అనే వాదన వేరే జాగాలో ఉన్నాయి. కానీ రాష్ట్రంలో ఒక వికలాంగుడు నాయకత్వం వహిస్తుండు ప్రభుత్వ పరంగా, దాన్ని ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. ఎంతోమంది సకలాంగుల సకలాంగులు రాష్ట్రంలో ఉన్నటువంటి సమాజం మనను చూస్తూ ఉంది. వీళ్ళు ఏ రకంగా ముందుకెళ్తారు, ఎట్లా అభివృద్ధిలోకి వస్తారు, వీళ్ళను అడ్డుకోవాలనే సంఘటనలు మనం చాలా చూస్తూ ఉన్నాం. కాబట్టి అది కాకుండా విక వికలాంగుల కార్పొరేషన్ చైర్మన్ ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. తాను కూడా వికలాంగుల సంక్షేమం పట్ల చాలా చట్టపరమైన అంశాలు చాలా ముఖ్యం. వీటిని చట్టాన్ని చాలా పగడబందుగా అమలు పరచాల్సిన బాధ్యత కూడా ముత్తినేని వీరన్న చైర్మన్కు ఉంది. దీన్ని ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం కూడా మనందరిపైన ఉందని తెలియజేస్తూ నమస్తే.